Hi, hello, welcome to Indian Knowledge University. మనం విఆర్ఓకి సంబంధించి కొంత అనాలిసిస్ అయితే చేసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు నిన్నటి వరకు అయితే వారికి దరఖాస్తు గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో నిన్నటితోటి విల్లింగ్ ఆప్షన్ అయితే ముగిసిపోయింది. సో మనకు ఎన్ని వేకెన్సీ ఉంటే ఎంతమంది వస్తున్నారు అనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇందులో మనకు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉందా, మన డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎంత అవకాశం ఉంది అనే విషయాన్ని మనమైతే ఒక ప్రణాళిక ప్రకారం ఒక క్యాల్కులేషన్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మనకు మొత్తం 11,000 రెవెన్యూ గ్రామాలకు గాను 11,000 మందిని తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకు గతంలో అయితే విఆర్ఏలు 22,000 వరకు ఉన్నారు. అదేవిధంగా విఆర్ఓలు అయితే 5,200 వరకు ఉన్నారు. సో మొత్తం చూసుకుంటే ఒక 27,000 వరకు అయితే డిపార్ట్మెంట్లో విధులు చేస్తున్న వారు ఉన్నారు. ఈ 27,000 మంది నుంచే తీసుకోవడం జరుగుతున్నట్టు ప్రభుత్వం కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో వీళ్ళు తీసుకోగా మిగిలిన వారిని మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోవడం జరుగుతున్నట్టు మనకైతే చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే 11,000 దరఖాస్తులలో ఎక్కువగా మనకు విఆర్ఏ నుంచే రావడం జరిగినట్టు మనకు స్పష్టంగానే మెన్షన్ చేయడం జరిగింది. మనకు విఆర్ఏకి సంబంధించి చూసుకుంటే ఎక్కువ 10th మరియు 10th below వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇందులో ఇంటర్ కానీ డిగ్రీ కానీ అయితే మనకు చాలా తక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. విఆర్ఓల నుంచి అయితే 5,000కు గాను ఒక 2,000 మంది వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కువగా విఆర్ఓల వాళ్ళే రాలేదంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. విఆర్ఏ నుంచే ఎక్కువగా రావడం జరిగింది. సో దీనికి గల కారణాలు కూడా ఒకసారి అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఈ విఆర్ఓల నుంచి 2,000 మంది వస్తే విఆర్ఏల నుంచి ఒక 6,000 మంది క్వాలిఫై అయితే మొత్తం 8,000 మంది వరకే రావడం జరుగుతుంది. అది కూడా మనకు ఇంటర్ క్వాలిఫికేషన్ తోటే. ఒకవేళ డిగ్రీ క్వాలిఫికేషన్ కనుక పెడితే మనకు విఆర్ఓలు 2,000 మంది, అదేవిధంగా విఆర్ఏ నుంచి మొత్తం 22,000 మందిలోనే 2,000 మందే డిగ్రీ ఉన్నారు కాబట్టి సో ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 1,000 మంది కానీ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉండే అవకాశం ఉంది. సో అంటే మనకి 2,000 ప్లస్ 1,000 3,000 ఉంటారు. సో మనకు డిగ్రీ కనుక క్వాలిఫికేషన్ పెడితే మనకు విఆర్ఓల నుంచి ఒక 2,000, విఆర్ఏ నుంచి ఒక 1,000, మొత్తం 3,000 వరకే మనకు ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. సో ఇంటర్ క్వాలిఫికేషన్ పెట్టినా కూడా మనకు విఆర్ఓలకు ఒక 2,000, 2,500 మంది, అదేవిధంగా విఆర్ఏల నుంచి ఒక 5,000, 6,000 వరకు ఎలిజిబిలిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఏ విధంగా చూసుకున్నా కూడా మనకు 7 నుంచి 8,000 అయితే దాటడం లేదు. సో 10th qualification తోటి తీసుకోవడం అనేది కొంత అయితే అవకాశం తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే మినిమం ఇంటర్ క్వాలిఫికేషన్ పెట్టడం జరిగింది కాబట్టి ఇప్పుడు తీసుకునే వాళ్ళలో ఇంటర్ కంటే తక్కువ అయితే తీసుకునే అవకాశం లేదు. సో ఇదైతే మనం అనాలైజ్ చేస్తున్నాం, తీసుకోవద్దు అనే రూల్ ఏం లేదు. సో ఈ విధంగా చూసుకుంటే మనకు ఒక 7,000 నుంచి 8,000 మందికే ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. సో కాబట్టి మనకు 11,000కు గాను ఒక 8,000 మందిని తీసుకుంటే మనకు ఒక 3,000 వేకెన్సీ ఉంటుంది. ఒకవేళ 7,000 మంది క్వాలిఫై అయితే 4,000 వేకెన్సీ వస్తుంది. ఒకవేళ 5,000 మందే ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం దాదాపుగా మనకు 6,000 వరకు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఏ విధంగా చూసినా మనకు ఉన్న 11,000లో 11,000 మంది అయితే ఎలిజిబిలిటీ కారు. అదేవిధంగా విఆర్ఏ నుంచి వచ్చే వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుందంటూ కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ కనుక పెడితే అందులో కూడా కొద్దిమంది ఎలిజిబిలిటీ రాకపోవచ్చు. సో ఏ విధంగా చూసినా మనకు కొంత వేకెన్సీ అయితే ఏర్పడుతుంది. సో మనకు 2,000 వేకెన్సీ ఉంటుందా, 5,000 వేకెన్సీ ఉంటుందా అనేది మనకు సోమవారం రోజు అయితే ఫైనల్ అవుతుంది. సో దాని గురించి మనం అయితే సోమవారం వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే చాలా వరకు అయితే విఆర్ఓలు సుముఖత వ్యక్తం చేయలేదు. అదేవిధంగా విఆర్ఏలు కూడా చాలా వరకు సుముఖత వ్యక్తం చేయలేదు. 20,000 మందికి గాను 11,000 దరఖాస్తులలో సో వారైతే ఒక 10,000 వరకే సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. సో ఏ విధంగా చూసినా కూడా మనకు VRO వ్యవస్థకు రావడానికైతే చాలామంది సుముఖత వ్యక్తం చేయలేదు అనుకోవచ్చు. ఎందుకంటే VRO వ్యవస్థ గురించి సో మనకు విధి విధానాలు క్లియర్గా లేవు కాబట్టి సో మరి ఆడ జాబ్ చార్ట్ ఏ విధంగా ఉంటుంది, మనకు రెవెన్యూ యాక్టు కొంత స్ట్రిక్ట్గానే తయారు చేయడం జరిగిందంటూ మనకు రావడం జరిగింది కాబట్టి సో ఏ చిన్న పొరపాటు జరిగినా ఉద్యోగం పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిమంది రిటైర్మెంట్కి వచ్చిన వాళ్ళలో ఈ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడలేదు. అదేవిధంగా కొద్దిమందికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేక కొద్దిమంది సో కొంత స్థిరమైన ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడంతో సో ఇక్కడ బాగుంది, కంఫర్ట్గా ఉందనుకుంటూ కొంతమంది అయితే అక్కడే స్థిరపడడం జరిగింది. సో ఈ VRO వ్యవస్థ అనేది కొంచెం ఫీల్డ్ మీదకి వెళ్ళాలి. సో మనకు పై అధికారులు కానీ ఎప్పుడు వచ్చినా కూడా విజిటింగ్ అవర్స్ అట్లా ఆ విధంగా కొంత వర్క్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి సో మరి వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడక ఆఫీస్ సెక్షన్ అయితే మనకు దగ్గరలో పిల్లల్ని చదివించుకుంటూ ఉండొచ్చు అనే ఉద్దేశంతో సో ఆ విధంగా కొంతమంది ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. దీనికి వచ్చిన వాళ్ళలో కొద్ది ప్రధాన కారణం చూసుకుంటే మాత్రం మనకైతే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో చేసిన విఆర్ఓలో కొద్దిమందికి ఆఫీస్ సెక్షన్ కొంత ఇబ్బందిగా ఉండి సో ఫీల్డ్ వర్క్ అయితే ఈజీగా ఉంటుంది. సో ఎందుకంటే ప్రస్తుతం వస్తున్న జనరేషన్ నుంచి కొంత అడ్వాన్స్డ్గా టెక్నాలజీ అయితే వాడడం జరుగుతుంది. సో దీనిపైన కొంత అవగాహన లోపంతో కూడా సో మాకు ఫీల్డ్ వర్క్ బాగుంటుంది, సో దానికైతే వెళ్ళడానికి అవకాశం ఉంటుందంటూ రావడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది సొసైటీలలో కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ సొసైటీ ద్వారా ఈ గవర్నమెంట్ సెక్టార్కు 010 పద్ధతి కింద, అదేవిధంగా సొసైటీ ద్వారా వచ్చే శాలరీస్కు కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంటే శాలరీస్ తక్కువ వస్తాయని కాదు, వారికి కల్పిస్తున్న ఫెసిలిటీస్ కానీ కొంత డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి సో కొంత దాని గురించి కూడా కొంతమంది సొసైటీలలో ఇలాంటి ఫెసిలిటీస్ కోల్పోవడం జరుగుతుందంటూ వారైతే 010 పద్ధతి కిందకి రావడానికైతే సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా కొంతమంది విఆర్ఓలనే కోరుకోవడం జరిగింది, కొంతమంది విఆర్ఓకి రావడానికి సుముఖత వ్యక్తం అయితే చేయలేదు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం మనకు 11,000 రెవెన్యూ గ్రామాలకు గాను 11,000 మందిని తీసుకోబోతుంది. ఈ 11,000లో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వారికైతే ఏ విధంగా ఎగ్జామ్ పెట్టినా వారు క్వాలిఫై అవుతారు, అదేవిధంగా వారి క్వాలిఫికేషన్స్ కూడా మంచిగానే ఉంటాయి. అయితే విఆర్ఏల నుంచి వచ్చిన వారికే క్వాలిఫికేషన్స్ సరిగ్గా లేవు, అదేవిధంగా వీరికి ఎగ్జామ్ పెడితే క్లియర్ చేసే అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయి. సో ఈ 11,000లో మనకు దాదాపు ఎంత లేదనుకున్నా ఒక 4 నుంచి 5,000 అయితే ఖచ్చితంగా వేకెన్సీ అయితే ఏర్పడే అవకాశం ఉంది. సో మనకు రాబో నోటిఫికేషన్లో మరి 4 నుంచి ఎన్ని వేకెన్సీ ఉంటే అంత ఫిలప్ చేయకపోయినా కూడా, కొద్దిగా ఫిలప్ చేసినా కూడా మనకైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో అభ్యర్థులు ఎలాంటి నిరుత్సాహానికి లోను కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ అయితే రాకపోవచ్చు, ఎందుకంటే ఈ VRO వ్యవస్థకు సంబంధించి కొంత గైడ్లైన్స్ కూడా రూపొందించలేదు. దానికి సంబంధించి గైడ్లైన్స్ రూపొందించి వీరికి విధులు అప్పచెప్పి కొద్దిగా లోటుపాట్లను తెలుసుకున్న తర్వాత కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మనకు VRO నోటిఫికేషన్ రాదు అనేది అయితే తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఈ 11,000 దరఖాస్తులో ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంది, మరి ఎక్కడ క్వాలిఫికేషన్ కటాఫ్ పెట్టడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనకు పూర్తిగా అయితే చెప్పడం లేదు. సో కొంత డిగ్రీ అంటున్నారు, ఒకసారి ఇంటర్ అంటున్నారు, కాబట్టి కొంత కాంట్రవర్సీగానే మిగిలిపోయింది. వీరికి సంబంధించిన డేటా అయితే మనకు సోమవారం రోజు అప్పచెప్పడం జరుగుతుంది. సో మనకు ఆ రోజు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. డిగ్రీ పెడుతున్నారా, ఇంటర్ పెడుతున్నారా, అదేవిధంగా వచ్చిన వాళ్ళలో వీఆర్ఏలు ఎంతమంది ఉన్నారు, వీఆర్ఓలు ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఏ క్వాలిఫికేషన్ ఉంది, సో దానికి సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా పెట్టాలి అనే విషయాన్ని అయితే మనకు సోమవారం రోజు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మనకు 99% అయితే ఇప్పుడున్న సమాచారం మేరకు నోటిఫికేషన్కే మనకైతే ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. దీనిపైన మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనమైతే దాదాపుగా వీఆర్ఓకు సంబంధించి కొంత అనాలిసిస్ అయితే చేసే ప్రయత్నం చేసినాం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్య, ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ వీటికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.